నమస్తే, నేను మీ సతీష్. ఆంధ్రప్రదేశ్ పిసిసి అధ్యక్షురాలు YS Sharmila నిన్న తెలంగాణ ముఖ్యమంత్రి, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ పిసిసి చీఫ్గా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి తోటి భేటీ అయ్యారు. ఈ సందర్భంగానే పలు రాజకీయపరమైనటువంటి అంశాలపైన కూడా చర్చించినట్లు షర్మిల ఒక పోస్ట్ పెట్టారు. ఆ పోస్ట్ ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలు, ముఖ్యంగా అధికార పార్టీ అంటే తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు సృష్టిస్తోంది అనేటువంటి చర్చలకి దారితీస్తూ ఉంది. ప్రధానంగా అప్పటి వరకు వైఎస్ షర్మిలారెడ్డిని మురుసుపల్లి షర్మిల శాస్త్రి, షర్మిల శర్మ అంటూ ఏవైతే సోషల్ మీడియా ప్రచారాలు ఉన్నాయో అవన్నీ కూడా మరింత వేగం పుంజుకున్నాయి. చెల్లెలు కాస్త, అంటే జగన్మోహన్ రెడ్డి గారి చెల్లెలు ఈరోజు చంద్రముఖిగా మారింది అంటూ కూడా పోస్టులు, తెగ విమర్శలకు సంబంధించినటువంటి పోస్టులు కూడా సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నటువంటి పరిస్థితి. మరి ఆంధ్రప్రదేశ్లో ఈ రకమైనటువంటి పరిణామాలు ఏ అంశానికి సంకేతం అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ముఖ్యంగా నిన్న షర్మిల రేవంత్ భేటీ తర్వాత సినిమాలో చూసినట్లుగా రజనీకాంత్ గారి సినిమా గంగ చంద్రముఖిని చూసింది, గంగ చంద్రముఖిలా నిలబడింది, గంగ చంద్రముఖిగా మారింది అన్నట్లు ఈరోజు షర్మిల చంద్రముఖి అయింది, చెల్లెలు కాస్త చంద్రముఖిగా మారింది. మరి దీనికి అంటే ఈ భేటీ అనేటువంటిది తాడేపల్లి ప్యాలెస్లో ప్రకంపనలు సృష్టిస్తూ ఉందా? మరి ఏం జరుగుతుందంటే నిన్న రేవంత్ తోటి కలిసి ఏవో రాజకీయపరమైనటువంటి అంశాలపైన కూడా చర్చలు జరిపామన్నారు. ఎలాంటి చర్చలు జరిగి ఉండొచ్చు? మరి వాటితోటి ఎందుకు తాడేపల్లి ప్యాలెస్లో ఈ రకమైనటువంటి పరిణామాలు వస్తూ ఉన్నాయి?
చెల్లిని చంద్రముఖితో పోల్చి జగన్మోహన్ రెడ్డి సోషల్ మీడియా ఏ విధంగా వికృతానందం పొందుతుందనేది వాళ్ళ ప్రజల్లో చర్చ. చంద్రముఖిని కాదురా నేను సూర్యముఖిని అని చెప్పి ఇప్పుడు ఆ చెల్లి ఇవాళ ఏం పీక్కుంటారో పీక్కోండి అంటోంది. ఏది రేవంత్ రెడ్డితో భేటీ అయ్యేసరికి నువ్వన్నట్టు తాడేపల్లి ప్యాలెస్లో భూకంపం, మామూలుగా వైబ్రేషన్స్, వాళ్ళు ఏం చర్చించుంటారు? వాళ్ళిద్దరూ కూడా జగన్మోహన్ రెడ్డికి వాళ్ళ నిద్ర పట్టని రాత్రులు మిగిల్చారు. ఏంటి, ఆయన నిద్రపోతే కల్లోకి వస్తుంది షర్మిల భయం ఒకటి, రేవంత్ భయం ఒకటి. ఇక్కడ తెలంగాణలో కేసీఆర్ ఓడిపోయిన దగ్గర నుంచి జగన్మోహన్ రెడ్డి డల్ అయ్యాడు. అక్కడ వేరే రాష్ట్రం, ఆయన వేరే ముఖ్యమంత్రి, ఆయన ఓడిపోతే నీకు వచ్చే నష్టం ఏంటి, అతను ఓడిపోతే నువ్వెందుకు జ్వరం తెచ్చుకుంటావు? ఇప్పుడు అంటే ఏంటి, రేవంత్ భయం అతను వెంటాడుతోంది. సరే, అది వేరే విషయం. షర్మిల భయం ఇప్పుడు కొత్తగా పుట్టింది. అటు షర్మిల ఇటు రేవంత్, వీళ్ళిద్దరి మధ్య ఇవాళ అడకత్తెరలో పోకచెక్కనవుతాడా? ఇప్పుడు రేవంత్ రెడ్డి రేపొద్దున ఆంధ్రప్రదేశ్ ఎన్నికల్లో ప్రచార బాధ్యతలు కూడా చేపడతాడా? ఎందుకంటే నీకు తెలుసు, కర్ణాటక డిప్యూటీ సీఎం శివకుమార్ ఏ విధంగా చక్రం తిప్పి తెలంగాణలో రేవంత్ రెడ్డిని ముఖ్యమంత్రి చేశాడో చూసాం.
అవును.
శివకుమార్ పాత్ర ఇప్పుడు రేవంత్ పోషించి షర్మిల ద్వారా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని నిలబెట్టే ప్రయత్నం చేస్తాడా? కాంగ్రెస్ ఎక్కడ రివైవ్ అవుతుందో, కాంగ్రెస్ ఎక్కడ నీకు పునరుత్తేజం చెందుతుందో అనే భయం జగన్లో నీకు అణువణువు కనపడుతుంది. అంటే షర్మిల పెరిగితే, కాంగ్రెస్ పెరిగితే ఇతని పునాదులు కదులుతాయన్నమాట. నీకు బీసీ, ఎస్సీ, ఎస్టీ, ముస్లిం ఓట్లన్నీ కూడా కదా అప్పుడు కాంగ్రెస్ నుంచి ఇతను ఎత్తుకొచ్చుకుంది.
అవును.
ఇప్పుడు ఈ దొంగోడు ఎత్తుకుపోయిన ఓట్లన్నీ మళ్ళా ఆ పిల్ల తీసుకొచ్చి కాంగ్రెస్కి ఎక్కడ మరి జమ చేస్తుందనే భయం. నీకు తెలుసు బ్రదర్ అనిల్ కుమార్, ఆయన ఇంపాక్ట్ గత ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డికి ఎలా ఉపయోగపడిందో మనం చూసాం.
అవును.
వేలాది పాస్టర్లతో మీటింగులు పెట్టుకుని అతను మరి దేవుడి రాజ్యం రావాలా అనే దీంతో క్రిస్టియన్ ఓట్లన్నీ ఎవరికి వేయించాడు? జగన్మోహన్ రెడ్డికి వేయించాడు.
అవును.
కానీ ఇవాళ అతనికే జగన్మోహన్ రెడ్డి అపాయింట్మెంటు లేదు. మా బావమరిది నాకు అపాయింట్మెంట్ ఇచ్చే 2.5 ఏళ్ళు అయిందన్నాడు. శుభలేఖ వెళ్ళటానికి కూడా మరి బావగారు వెళ్ళా కొడుకు పెళ్ళికి. పోనీ బావమరిది మేనల్లుడు పెళ్ళికి వచ్చినప్పుడు కనీసం పలకరింపులు కూడా నువ్వు చూసావు వీడియోలో, ఫోటో దిగటానికి కూడా సుముఖత లేదు.
అవును. అవును.
ఇప్పుడు బ్రదర్ అనిల్ కుమార్ రాష్ట్రం మొత్తం పర్యటిస్తున్నాడు. నిన్న తూర్పుగోదావరి జిల్లాలో పాస్టర్ల మీటింగ్ పెట్టాడు, దిశానిర్దేశం చేశాడు. ఏంటి? బలవంతుణ్ణి ఓడించటానికి భగవంతుడు బలహీనుణ్ణి ఎంచుకుంటాడు. ఇదేదో బైబిల్ సూక్తి చెప్పాడు. ఇక్కడ బలవంతమైన సర్పమేది? తాడేపల్లిలో జగన్మోహన్ రెడ్డి.
అవును.
మరి బలహీనుల్ని ఎవరిని ఎంచుకున్నాడంట భగవంతుడు? షర్మిలని ఎంచుకున్నట్టుగా ఆయన అన్యాపదేశంగా చెబుతూ చలిచీమలన్నీ ఏకం కావాలి, ఈ సర్పాన్ని బంధించాలనే మెసేజ్ ఇస్తున్నాడు. బ్రదర్ అనిల్కి కౌంటర్గా జగన్ విమలమని దించుతున్నాడు. చెల్లినేమో నువ్వన్నట్టు వైఎస్ షర్మిలారెడ్డి అని పిలవట్లా, మొరసుపల్లి షర్మిల శాస్త్రి అంటున్నాడు. మేనత్త కూడా మరి ఇంటర్ క్యాస్ట్ మ్యారేజే, ఆమెనేంటి వైఎస్ విమలారెడ్డి అంటారు. ఆమె వైఎస్ విమలారెడ్డి అయితే నీకు ఈమె వైఎస్ షర్మిలారెడ్డి కాకపోయిందా? పాదయాత్ర చేసి నిన్ను గెలిపించింది మరి ఈ షర్మిలే కదా, అప్పుడు నీకు ఉపయోగపడింది, ఇప్పుడు ఎందుకు చంద్రముఖి అయింది? ఇప్పుడు అప్పుడు చంద్రముఖి కాదా? 2012లో నీకు 15 అసెంబ్లీ స్థానాలు గెలిపించిన చంద్రముఖి కాదా? అంటే తను ఏ విధంగా సొంత చెల్లి పట్ల కూడా ఇంత అసభ్యమైనటువంటి వ్యాఖ్యలు చేపిస్తున్నాడో, రాజశేఖర రెడ్డికే పుట్టలేదు అంటున్న ప్రచారం చేశారంటే ఇంకెంత వికృత ఆనందం.
అదే.
తల్లినే అతను అవమానిస్తున్నా కూడా ఎటువంటి చర్యలు లేవు. ఆ పెట్టినాటిని ఇంతవరకు అరెస్ట్ చేసిన దాఖలాలు లేవు, మనం చూసాం. ఇవాళ రాబోయే ఎన్నికలు ఏం జరుగుతోంది? తెలుగుదేశం పార్టీ జనసేన అలయన్స్ అయ్యాయి, బీజేపీ కూడా ఆ పొత్తులోకి వస్తోంది.
ఒక ప్రభంజనంలాగా అది మారింది. ప్రధాన ప్రత్యర్థిని వదిలేసి జగన్మోహన్ రెడ్డి ఎనర్జీస్ ఏం చేస్తున్నాడు? షర్మిల మీద పెడుతున్నాడు. అతని ఎనర్జీస్ని వేస్ట్ చేసుకుంటున్నాడు. షర్మిలను వీళ్ళెంత డ్యామేజ్ చేస్తే ఆమె ఇమేజ్ అంత పెరుగుతుంది కదా, కాంగ్రెస్ అంత ఇమేజ్ పెరుగుతుంది కదా, దానివల్ల వీళ్ళ ఓట్ బ్యాంక్ పోతుందన్న లాజిక్ ఎలా మిస్ అయ్యాడు? మనం చెప్పుకున్నాం, జగన్మోహన్ రెడ్డి ఇవాళ అతను చేసినటువంటి తప్పుల వల్లే అష్ట దిగ్బంధనంలో ఇరుక్కున్నాడు. ఏది 8 వైపులా నీకు అతను ఇవాళ బందిఖానాల్లో ఉన్నాడనమాట. అలాంటి పరిస్థితుల్లో దిక్కుతోచక అతను వేసిన ప్రతి అడుగు అది నీకు పాతాళానికి చేరుతోందన్నమాట. స్వయం కృతాపరాధాలే జగన్మోహన్ రెడ్డి ఓటమిని ఇవాళ బాటలు వేశాయి. ఒకవైపు మోడీ సహాయ నిరాకరణ మనం చూసాం నిన్న ఢిల్లీ పర్యటన ఎలా ఫెయిల్ అయిందో. మరోవైపు అసలు ఏ పార్టీ కూడా ఇతనితో పొత్తుకు సిద్ధంగా లేవు.
అవును
రాజశేఖర్ రెడ్డికి ఈ పరిస్థితి లేదు. షర్మిల అదే కదా అంటోంది, మెగా డిఎస్సి అన్నావు, దగా డిఎస్సి చేశావు. ఏది మెగా డిఎస్సి జగనన్న? నాన్న 52,000 పోస్టులు భర్తీ చేశాడు ఉపాధ్యాయ పోస్టులు, అది మెగా డిఎస్సి. నువ్వు ఇచ్చే 6,000 పోస్టులు మెగా డిఎస్సి అని ఆమె నిన్న క్వశ్చన్ చేసింది.
అవును.
ఇప్పుడు ఆ డ్యూరేషన్ టైంను కూడా ప్రశ్నించింది. టెట్ను డిఎస్సి మధ్య నువ్వు ఎంత టైం ఇచ్చావు? 30 రోజుల్లో 2 పరీక్షలకు ఎలా ప్రిపేర్ అవుతారు? టెట్ కంప్లీట్ చేసినాక డిఎస్సికి వెళ్ళటానికి 6 రోజులు సరిపోతుందా? 100 రోజులు గడువు మరి రాజశేఖర రెడ్డి ఇచ్చినప్పుడు నువ్వు ఆ మాత్రం గడువు ఎందుకు ఇవ్వలేదని క్వశ్చన్ చేసింది. ఒక 9 ప్రశ్నలు వేసింది ఆమె. ఇప్పుడు డిఎస్సికి ప్రిపేర్ అవ్వాలంటే సతీష్ 150 బుక్స్ చదవాలంట. మరి ఈయన ఇచ్చిన టైం ఎంత? 30 రోజులు. రోజుకి ఎన్ని పుస్తకాలు చదవాలి? 5 పుస్తకాలు. రోజుకు 5 పుస్తకాలు చదివి 30 రోజుల్లో 150 బుక్స్ ప్రిపేర్ అయ్యి సిలబస్ కంప్లీట్ చేసి అతను డిఎస్సి క్వాలిఫై అవ్వాలి. సాధ్యమా? అంటే ఏంటి, ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తోంది కాబట్టి ఇప్పుడు హడావుడిగా ఈ డిఎస్సి ఇస్తావా? 5 ఏళ్ళు ఏం గైడ్ బీకావు? అది క్వశ్చన్ చేస్తుంది. ఏం గాడిదలు కాసావని అంటుంది ఆమె భాషలో చెప్పాలంటే. ఇప్పుడు రేవంత్ రెడ్డి ఇవాళ కేసీఆర్ మధ్య యుద్ధం నడుస్తుంది. వాళ్ళు నీళ్ల కోసం కొట్టుకుంటున్నారు, నువ్వు దొంగ అంటే నువ్వు దొంగ అంటున్నారు. ఆ పాపంలో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉంది. ఏది జగన్మోహన్ రెడ్డి వీడియోలు పొరుగు రాష్ట్రం అసెంబ్లీ స్క్రీన్ మీద వేసి చూపిస్తున్నారు. ఇతను కేసీఆర్ని పొగిడిన విధానం కేసీఆర్కి అది కాస్త మెడకు చుట్టుకుంటోంది. జగన్మోహన్ రెడ్డి నిన్ను పొగిడాడంటే నువ్వు తెలంగాణ కాస్త జగన్మోహన్ రెడ్డికి తాకట్టు పెట్టావని చెప్పి బీఆర్ఎస్ కాస్త అక్కడ ఏమైపోయింది, డిఫెన్స్లో పడింది అన్నమాట. తా జడ్డ కోతి వనమెల్ల జరిచింది అదే మనం అనుకున్నది. జగన్మోహన్ రెడ్డి ఇవాళ షర్మిల రేవంత్ భయంతో అతను తన ప్రధాన ప్రత్యర్థులపైన పోరాటాన్ని మిస్ అవుతున్నాడు.
చంద్రబాబు పవన్ కళ్యాణ్ పైన యుద్ధం చేయాల్సిన జగన్మోహన్ రెడ్డి ఆ యుద్ధంలో అస్త్ర సన్యాసం చేసి షర్మిలతో యుద్ధానికి సిద్ధం అంటున్నాడు. బ్లండర్ మిస్టేక్ అనమాట. అక్కడ అతను చేస్తున్న తప్పిదం ఇక అది భర్తీ కాదు కూడా.
రైట్, ఇది చూస్తున్నాం కదా. ముఖ్యంగా ఏదైతే షర్మిల రేవంత్ల భేటీ అనేటువంటిది జగన్మోహన్ రెడ్డికి అదొక నైట్ మేర్లా తయారైంది. ఈ క్రమంలోనే తాడేపల్లి వేదికగా ఈ రోజున షర్మిల పైన ఈ విధమైనటువంటి ప్రచారాలకి, కుట్రలకు కూడా తెరలేపుతా ఉన్నారు. ఇదంతా కూడా ఏంటి అంటే రాబోయేటువంటి ఎన్నికల్లో చోటు చేసుకోబోయేటువంటి పరిణామాలు, రాజకీయంగా జగన్మోహన్ రెడ్డికి ఎలాంటి ఎదురు దెబ్బలు ఇంకా రాబోయేటువంటి రోజుల్లో తగలబోతున్నాయటువంటి వాటికి అన్నిటికీ కూడా ఒక సంకేతంగా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ రకంగా జగన్మోహన్ రెడ్డి వ్యవహరిస్తూ ఉన్నాడు అనేటువంటి భావాన్ని కూడా సీనియర్ జర్నలిస్ట్ డివిఎస్ గారు వ్యక్తం చేస్తూ ఉన్నారు. Thank you sir.
నమస్తే.